హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చేసరికి TOXIC RELATIONSHIPS, వాటిని ఏ విధంగా కనిపెట్టాలి. ఎందుకు అంటే మన లైఫ్ టోటల్గా ఎవరిదైనా సరే రెండు పాయింట్స్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. ఒకటి ఏంటంటే కెరియర్ చూజింగ్, మనం చేసే పని, మనం చేసే వర్క్ మీద. అండ్ ఇంకోటి ఏంటంటే మనం చూజ్ చేసుకునే లైఫ్ పార్ట్నరు ఆరు రిలేషన్షిప్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఈ రెండు బాగున్నాయనుకోండి ఎవరి లైఫ్లో అన్న లైఫ్ అంతా చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. బట్ వీటిలో ఎక్కువ డ్యామేజ్ అయ్యేది, ఎక్కువ సఫర్ అయ్యేది అందరూ రిలేషన్షిప్ మీద ఆధారపడి ఉంటుంది. ఇలాంటి రిలేషన్షిప్ని ఏ విధంగా కరెక్ట్గా చూజ్ చేసుకోవాలి, మనం టాక్సిక్ రిలేషన్లో ఉన్నాము అంటే అసలు ఆ పీపుల్ని ఎలా కనిపెట్టాలి, ఏ విధంగా బయటపడాలి. ఓకే, ఎస్, మనకి ఈ టాక్సిక్ రిలేషన్షిప్ ఎలా ఉంటుందంటే లైక్ ఎగ్జాంపుల్ ఇదిగోండి, ఇది టాక్సిక్ రిలేషన్, ఈ బ్లేడ్ అనేది. బట్ ఇది మనము మనం ఈ టాక్సిక్ రిలేషన్లో ఉన్నాం అనమాట. బట్ దీని నుంచి బయటపడాలని చెప్పేసి బాగా పెయిన్ తీసుకున్నాం అని చెప్పేసి ఇలా ముందుకు వెళ్ళామనుకోండి, గుచ్చుకుంటూనే ముందుకు వెళ్ళాలి, చాలా పెయిన్ ఉంటుంది. వద్దు ముందుకు వెళ్ళొద్దు అని చెప్పేసి వెనక్కి వచ్చేసారనుకోండి, వెనక్కి అంటే ఏంటి, అడ్జస్ట్మెంట్ అనమాట. కాంప్రమైజ్ అవుదాము, అడ్జస్ట్ అవుదాము, ఇంకా దిగిపోయాం కదా అని చెప్పేసి అలానే ఉన్నారనుకోండి, అలా కూడా పెయిన్గానే ఉంటుంది. మరి ముందుకు వెళ్ళొద్దు, వెనక్కి వెళ్ళొద్దు, మరి ఇలానే ఉండిపోతారా? ఇలానే ఉంటే ఏమవుతుంది, టోటల్గా కట్ అయిపోతారనమాట. అంటే మీరు దెబ్బలతో బయటపడతారా, టోటల్గా ప్రాణాలు తీసుకుంటారా అనేది ఈ రిలేషన్ మీద ఆధారపడి ఉంటుందన్నమాట. అందువలన ఆ టాక్సిక్ పీపుల్ని ఏ విధంగా కనిపెట్టాలి, వాళ్ళ నుంచి ఏ విధంగా బయటపడాలి, దెబ్బలతో బయటపడదామా లేకపోతే ప్రాణాల వరకు పోగొట్టుకుందామా అనేది ఏ విధంగా తెలుసుకోవాలి. కొన్ని అయితే నేను చెప్తానండి, ఫాలో అవ్వండి, వాళ్ళ టాక్సిక్ పీపుల్ని తెలుసుకోండి, వాళ్ళ నుంచి ఏ విధంగా బయటపడాలి, వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుని వాళ్ళ నుంచి బయటపడండి. ముందుకు వెళ్తారా వెనక్కి వెళ్తారా అనేది. ఓకే, ఎస్, మనకి ఈ టాక్సిక్ అనేది చెప్పాను కదండి, ఇది భార్యాభర్తలు అవ్వచ్చు, లవర్స్ అవ్వచ్చు, రిలేషన్షిప్ మెయింటైన్ చేసే వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా సరే అండి, ఇలానే ఆధారపడి ఉంటాయన్నమాట. ఏ రిలేషన్లో అయినా సరే ఆ రిలేషన్ చాలా కష్టంగా ఉంది, చాలా పెయిన్గా ఉంది, చాలా ఇబ్బంది పెడుతుంది అనుకున్నప్పుడు మీరు ఏం చేయాలి, ఆ రిలేషన్షిప్ నుంచి బయటపడాలి. బట్ బయటపడలేక ఆ బ్లేడ్ మీద అలానే కూర్చొని ముందుకు వెళ్తే బాధగా ఉంటుంది, గుచ్చుకుంటూ వెళ్తుంది. అమ్మో ముందుకు వద్దని చెప్పేసి కాంప్రమైజ్ అయ్యి వెనక్కి వస్తే ఇంకెప్పటికీ పడుతూనే ఉండాలి. అలా అని చెప్పేసి మధ్యలో ఆగిపోతే టోటల్గా కట్ అయిపోతాం, ప్రాణాలే పోతాయన్నమాట. బట్ దెబ్బలతో బయటపడాలా, ప్రాణాలతో బయటకు రావాలా అంటే అసలు ముందు వీళ్ళని ఏ విధంగా తెలుసుకోవాలి, వీళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి. ఓకే, ఎస్, మనకి వీళ్ళు టాక్సిక్ అని తెలియడానికి మొదటి లక్షణం ఏంటంటే ఎక్కువ అనుమానించడం అనమాట. ఆడవాళ్ళని మగవాళ్ళు కానివ్వండి, మగవాళ్ళు ఆడవాళ్ళు కానివ్వండి, భార్యలు భర్తలు కానివ్వండి, భర్తలు భార్యలు కానివ్వండి, ఎక్కువ అనుమానిస్తూ ఉంటారు, ఎక్కువ టార్చర్ పెడుతూ ఉంటారు అనమాట. అంటే వీళ్ళు కూర్చున్నా తప్పే, నుంచున్నా తప్పే, పడుకున్నా తప్పే, ఎవరితోనైనా మాట్లాడినా తప్పే, ఫోన్ మాట్లాడినా తప్పే, బయటకు వెళ్ళినా తప్పే, ఇంట్లో ఉన్నా తప్పే, ఏం చేసినా కూడా వీళ్ళు మిమ్మల్ని తప్పు పడుతూ ఉంటారనమాట.
అంతేగాని అసలు మంచిగా మీ గురించి ఆలోచించరు. అనుమానము, అనుమానం, అనుమానం. అసలు ఇది అనుమానం ఎంత దూరం వెళ్తుందంటే ఈ విషయంలో వాళ్ళు ఏమైనా హ్యాపీగా ఉంటారా మిమ్మల్ని అనుమానించి అంటే వాళ్ళు హ్యాపీగా ఉండరు, వాళ్ళకి హ్యాపీనెస్ ఉండదు, మిమ్మల్ని హ్యాపీగా ఉంచరు, అనుమానిస్తూనే ఉంటారు. రెస్ట్రిక్షన్స్ పెడతారు, కండిషన్స్ పెడతారు, ఆర్డర్ వేస్తూ ఉంటారు, ఆర్డర్ పాస్ చేస్తూ ఉంటారు, ఇవన్నీ చేస్తూ ఉంటారండి. ఎక్కువ ఎవరైతే మిమ్మల్ని అనుమానిస్తున్నారో ఆడవాళ్ళు మగవాళ్ళు కానివ్వండి, మగవాళ్ళు ఆడవాళ్ళు కానివ్వండి, భార్యలు భర్తలు కానివ్వండి, భర్తలు భార్యలు కానివ్వండి, ఏ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళైనా సరే ఎక్కువ ఎవరిని ఎవరైతే అనుమానిస్తున్నారో అది టాక్సిక్ రిలేషను, వాళ్ళు టాక్సిక్ పీపుల్ అనే తెలుసుకోండి మీరు. Okay, yes. And next possessiveness. Possessiveness అంటే ఓవర్ పొసిసివ్నెస్. ఓవర్ కూడా కాదండి, అసలు పొసిసివ్నెస్ అంటేనే ఎక్కువ ఓవర్ అనే అర్థం అనమాట. వాళ్ళు నాకే కావాలి, నాతోనే మాట్లాడాలి, నాకు మాత్రమే ఉండాలి, నా దగ్గరే ఉండాలి, ఇలా ఉంటుందన్నమాట వీళ్ళది. అంటే ఎక్కువ పొసిసివ్నెస్ అనమాట. ఇది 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 ఎలా ఉంటుంది అంటే ఒక్కోసారి మనకి రిలేషన్షిప్లో, ఏ రిలేషన్లో అయినా సరే, భార్యాభర్తలు కానివ్వండి, ఎనీ రిలేషన్షిప్లో అయినా సరే ఒక్కోసారి వాళ్ళని కాదని వేరే వాళ్ళతో పనులు కావాల్సి రావచ్చు. అండ్ వేరే సిట్యువేషన్స్కి మనం కంటిన్యూ చేయాలి, మూవ్ అవ్వాలనే సిట్యువేషన్స్ కూడా రావచ్చు అనమాట. అలాంటి టైంలో అసలు వీళ్ళు ఎక్కువ పొసిసివ్నెస్ అయిపోతారు. ఏంటి ఆ కండిషన్స్కి, ఆ సిట్యువేషన్స్కి ఎందుకు మూవ్ అవుతున్నావు, వాళ్ళతో ఎందుకు మాట్లాడుతున్నావు ఇలా అని చెప్పేసి ఎక్కువ టార్చర్ పెడుతూ ఉంటారు. అసలు వీళ్ళకి ఫ్రెండ్స్ని ఉండనివ్వరు, ఎవరితో ఫోన్లు మాట్లాడనివ్వరు, పక్కన వాళ్ళతో మాట్లాడనివ్వరు, చుట్టాలతో మాట్లాడనివ్వరు, ఎవరితో కూడా మాట్లాడనివ్వరు. వీళ్ళకంటూ అసలు ఎవ్వరూ ఉండకూడదు, వాళ్ళకంటూ వాళ్ళే ఉండాలి, వేరే వాళ్ళు ఎవ్వరూ ఉండకూడదు. అలా ఉంటుందన్నమాట వీళ్ళ పొసిసివ్నెస్ అనేది. ఇది ఒక్కోసారి ఎలా ఉంటుందంటే సఫికేట్గా ఫీల్ అవుతారండి. సఫికేట్ మీన్స్ ఎక్కువ ఊపిరాడదనమాట మనకి. అంటే ఒక గదిలో పెట్టేసి ముక్కు మూసేసి నోరు ముక్కు ఊపిరాడకుండా ఎలా చేస్తారు అలా ఉంటుందన్నమాట వీళ్ళ పొసిసివ్నెస్. మనకు మాట్లాడడానికంటే ఎవరు ఉండరు, వాళ్ళే ఉండాలి, వాళ్ళే మాట్లాడాలి, వాళ్ళు లేకపోతే మనకి ఎవ్వరూ ఉండరు. ఆ విధంగా బిహేవ్ చేస్తుంటారు, ఎక్కువ పొసిసివ్నెస్గా ఉంటూ ఉంటారనమాట. ఊపిరాడనివ్వకుండా చేస్తారు, ఉక్కిరి బిక్కిరి చేస్తారు వాళ్ళ పొసిసివ్నెస్తో. అలాంటి వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళు కంపల్సరీ వాళ్ళు టాక్సిక్ పీపుల్ అనే తెలుసుకోవాలండి. మీరు టాక్సిక్ రిలేషన్లో ఉన్నట్లే లెక్క అనమాట. బాగా సఫికేట్ ఫీల్ చేస్తారు, మీకంటూ ఎవరు లేకుండా చేస్తారు, మిమ్మల్ని సింగిల్గానే ఉంచుతారు, వాళ్ళకే ఉండాలి అంటారు. ఫోన్లు కానివ్వండి, చుట్టాలు పక్కాలు, మీకంటూ ఒక సెల్ఫ్, ఒక సొంతం అనేది ఏదీ లేకుండా చేస్తారండి. ఇలాంటి వాళ్ళు ఎవరైనా మీ లైఫ్లో ఉన్నా, అలాంటి వాళ్ళతో మీ రిలేషన్షిప్లో ఉన్నా కూడా మీరు టాక్సిక్లో ఉన్నట్టే, వాళ్ళు టాక్సిక్ రిలేషన్ పీపుల్ అని మనం అర్థం చేసుకోవాలి. Okay, yes. And ఇంకోటి వచ్చేసరికి ఇది మనం ఈ రెండిటికి అనమాట, ఈ అనుమానము, ఈ పొసిసివ్నెస్, ఈ రెండిటికి హెడ్ అనమాట ఇది ఇప్పుడు నేను చెప్పేది. వీళ్ళు ఎలా అంటే narcissism, narcissistic people. Narcissistic పీపుల్ని గురించి ఒక వీడియో చేశారండి, మీరు అది కూడా చెక్ చేసుకోండి. బట్ దీంట్లో కొన్ని అయితే నేను చెప్తాను. వీళ్ళు ఎలా ఉంటారంటే నాకే కావాలి, నాకు మాత్రమే కావాలి, నాకే సొంతం అవ్వాలి, అన్నీ నాకే తెలుసు, వాళ్ళకి ఏమీ తెలియదు, నేను చేసిందే కరెక్టు, నేను చెప్పిందే రైటు, నీకేమీ తెలియదు. వాళ్ళు చేసే తప్పైనా సరే ఆపోజిట్ వాళ్ళ మీద తప్పులు తోసేయటము, వాళ్ళు కరెక్ట్ కాదు, అన్నీ నేనే కరెక్టు, నేనే రైటు అని చెప్పేసి ఇలా ఉంటూ ఉంటాయన్నమాట వీళ్ళ లక్షణాలు. బట్ అసలు వీళ్ళకి ఒక ఎథిక్స్ అనేది ఉండదండి, ఒక విలువలు అనేది ఉండదనమాట. అంటే వీళ్ళు ఇంపతి పీపుల్ అనమాట. అంటే ఎలా అంటే ఇప్పుడు వాళ్ళ వల్ల మీరు బాధపడినా, వాళ్ళ వల్ల మీరు కష్టపడినా, వాళ్ళ వల్ల మీరు నష్టపోయినా, వాళ్ళ వల్ల ఇబ్బంది పడుతున్నా, వాళ్ళ వల్ల సఫర్ అయినా, అండ్ నీ వల్లనే నేను ఇన్ని బాధలు పడుతున్నాను, నీ వల్లనే ఇన్ని కష్టాలు పడుతున్నాను, ఈ రోజు నేను ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, నువ్వే కారణం అని చెప్పినా కూడా, నీ వల్ల నేను చచ్చిపోతున్నాను, నీ కోసం నేను చచ్చిపోతున్నాను అన్నా కూడా వాళ్ళకి అసలు ఏదీ పట్టదు, చీమ కుట్టినట్లు కూడా ఉండదండి. ఇలా ఉంటాయన్నమాట ఈ నార్సిజం లక్షణాలు. చాలా చాలా డేంజర్ అండి అసలు వీళ్ళు. వీళ్ళని ఎంత దూరంగా పెడితే మీరు కనీసం అంత హ్యాపీగా ఉంటారు, కొంచెమైనా కూడా సేఫ్ జోన్లో ఉంటూ ఉంటారనమాట. వీళ్ళ లక్షణాలు అయితే చాలా కష్టంగా ఇబ్బందికరంగా ఉంటాయండి. చాలా ఇబ్బంది పెడతారు, చాలా కష్టపడతారు, చాలా కష్టపెడతారు, చాలా నష్టపెడతారు వీరు వీళ్ళు మిమ్మల్ని. ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారనమాట. వాళ్ళ వాళ్ళకి తెలుసు ఇంత చేస్తున్నారు, నా వలన వాళ్ళు అంత పడుతున్నారని తెలిసినా కూడా వాళ్ళకి అసలు ఏది ఉండదనమాట. వీళ్ళది నార్సిజం, నార్సిస్టిక్ పీపుల్ అని అంటూ ఉంటారండి. బట్ వీళ్ళల్లో ఒక పాజిటివ్ ఉంటుందండి. పాజిటివ్ అంటే ఏంటి అంటే ఇప్పుడు వీళ్ళకి ఆపోజిట్ పర్సన్స్ ఎవరైనా ఎదురు తిరిగారనుకోండి, ఇంక నా వల్ల కాదని గట్టిగా ఫిక్స్ అయ్యారనుకోండి, వీళ్ళు బాగా ప్లెజింగ్గా మాట్లాడతారు, రిక్వెస్టింగ్గా మాట్లాడతారు, కాళ్ళు పట్టుకోవడానికి కూడా సిద్ధపడతారు. ఆడవాళ్ళు మగవాళ్ళని కానివ్వండి, మగవాళ్ళు ఆడవాళ్ళని కానివ్వండి, అలా బిహేవ్ చేస్తారు. బట్ ఆపోజిట్ పర్సన్స్ వాళ్ళు అక్కడే మిస్టేక్ చేస్తారండి, నమ్మేస్తారు. నమ్మకండి. ఎందుకు అంటే అసలు వాళ్ళు నార్సిజం, నార్సిస్టిక్ పీపుల్ కాబట్టి ఇంతదాకా మీ పరిస్థితి వచ్చింది, ఇంతదాకా మీరు బాధలు పడుతున్నారు, అవునా? బట్ వాళ్ళు ఒకసారి ప్లెజింగ్గా మాట్లాడితే, రిక్వెస్టింగ్గా మాట్లాడితే, కాలు పట్టేసుకుంటే ఒప్పేసుకుంటారా? మళ్ళీ కాంప్రమైజ్ అవుతారా? అలా అయితే మీరు టోటల్గా లాస్ అవుతారండి. నమ్మకండి వాళ్ళని. వాళ్ళ బిహేవియర్ అలా ఉంటుందన్నమాట. అది పాజిటివ్, వాళ్ళు పాజిటివ్గా ఆ టైంలో బిహేవ్ చేయడం అంతవరకే అనమాట. మళ్ళీ ఎప్పట్లానే ఉంటూ ఉంటారనమాట. అందువలన వాళ్ళు అలా బిహేవ్ చేసినా కూడా మీరు నమ్మకండి. వీళ్ళు చాలా చాలా డేంజర్ అనమాట వీళ్ళు. అంటే ఇప్పుడు లైక్ ఎబ్యూజివ్ అని కూడా చెప్పొచ్చండి. ఇంకో పాయింట్, మనం ఎబ్యూజివ్కి లోన్ చేస్తూ ఉంటారనమాట. కొట్టొచ్చు, తిట్టొచ్చు, టార్చర్ పెట్టొచ్చు, ఇబ్బంది పెట్టొచ్చు, చాలా చేస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు కొడితే తిడితే అది నార్సిజం అవుతుందా, నార్సిస్టిక్ అవుతుందా అంటే అమ్మ పిల్లల్ని కొట్టదా అని అనుకోవచ్చు. బట్ అమ్మ పిల్లల్ని కొడుతుంది. ఎంతవరకు కొడుతుంది? ఒక లిమిట్లో కొడుతుంది, దగ్గర తీస్తుంది. వీళ్ళు అలా కాదు, కొట్టడమే వాళ్ళ టార్గెట్, తిట్టడమే వాళ్ళ టార్గెట్, ఎబ్బి చేయడమే వాళ్ళ టార్గెట్. వాళ్ళ వల్ల కష్టపడాలి, నష్టపడాలి, వాళ్ళ వల్ల ఇబ్బంది పడాలి, ఇవన్నీ వాళ్ళ టార్గెట్ అనమాట. ఆ పీపుల్ మెంటాలిటీ ఇలా ఉంటుందన్నమాట. ఇలాంటి వాళ్ళు మీ లైఫ్లో ఉంటే వాళ్ళని దూరం పెట్టండి. వాళ్ళు బతిమిలాడారు, రిక్వెస్ట్ చేశారు, మళ్ళీ మారతారని అయితే వీళ్ళ కోసం ఎదురు చూడకండి. మారతారు, బట్ ఎలా మారతారు ఏంటనేది మీకు ఇంకో వీడియోలో షేర్ చేస్తా అండి. బట్ వీళ్ళు కనుక మీ లైఫ్లో ఉంటే కనుక మీరు చాలా డేంజర్లో ఉన్నట్టే. అందువలన ఈ నార్సిజం, నార్సిస్టిక్ పీపుల్ని కూడా అసలు నమ్మకండి. అబ్యూజింగ్ లోన్ అయ్యే వాళ్ళని, అబ్యూజింగ్ లోన్ చేసే వాళ్ళని కూడా నమ్మకండి. ఇవన్నీ ఫాలో అవ్వండి. ఇలాంటి వాళ్ళు కనుక మీ లైఫ్లో ఉన్నారనుకోండి, ఎవరు వీళ్ళు ఎక్కువగా అనుమానించే వాళ్ళు, ప్రతిదానికి, చిన్నదానికి పెద్దదానికి, కూర్చున్నా నుంచున్నా తప్పుపట్టినా ఎక్కువ రెస్ట్రిక్షన్స్ ఆర్డర్స్ పెట్టి అనుమానించే వాళ్ళు మీ లైఫ్లో ఉంటే వాళ్ళు మిమ్మల్ని టార్చర్ పెడుతున్నట్లే లెక్క అనమాట. అలాంటి వాళ్ళు మీ లైఫ్లో ఉంటే వాళ్ళు టాక్సిక్ పీపుల్ అని తెలుసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి పొస్సివ్నెస్. వీళ్ళు మీకంటూ ఫ్రెండ్స్ ఉండకూడదు, మీకంటూ సెల్ఫ్ ఉండకూడదు, మీకంటూ చుట్టాలు పక్కాలు ఎవరు ఉండకూడదు, మీరు ఎవరితో మాట్లాడకూడదు. ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా వాళ్ళతోనే ఉండాలి, వాళ్ళతోనే మాట్లాడాలి. సెకండ్ పర్సన్ అంటూ మీ లైఫ్లో ఉండకుండా చేసేవాళ్ళు పొస్సివ్ పీపుల్ అనమాట. ఇలాంటి వాళ్ళు మీ లైఫ్లో ఉంటే వాళ్ళు టాక్సిక్ పీపుల్. వీళ్ళని కూడా దూరంగా పెట్టండి. ఓకే, ఎస్. అండ్ ఈ రెండిటికి హెడ్ నార్సిజం, నార్సిస్టిక్ పీపుల్ అనమాట. అన్నీ నేనే కరెక్ట్, నేనే గొప్ప, నీకేమీ తెలియదు, నువ్వు పక్కకు కూర్చో. మీరు కష్టపడండి, బాధపడండి, నష్టపడండి, ఏడవండి, చావండి, ఏదన్నా చేయండి. ఇలాంటి వాళ్ళు మిమ్మల్ని అసలు పట్టించుకోరు. వాళ్ళకి ఒక ఎథిక్స్ ఏమీ ఉండవు అనమాట. వాళ్ళకి ఎంపతి పీపుల్ అనమాట వీళ్ళు. ఇలాంటి వాళ్ళు మీ లైఫ్లో ఉంటే వాళ్ళని దూరంగా పెట్టండి. వాళ్ళు టాక్సిక్ పీపుల్ అని తెలుసుకోండి. ఈ లక్షణాలు ఉన్న వాళ్ళు బాగా అబ్యూజింగ్ లోన్ చేస్తుంటారు. కొట్టడము, తిట్టడము, టార్చర్ చేయడము, మిమ్మల్ని పట్టించుకోకపోవడము, ఇవన్నీ ఉంటూ ఉంటాయండి. ఇలాంటి వాళ్ళ నుంచి మీరు బయటపడాలి ఇలాంటి లక్షణాలు ఉంటే కనుక. బట్ బయటపడలేక అక్కడే ఉండిపోతారా? అక్కడే ఉండిపోతే ఏమవుతుంది? చెప్పాను కదా, ఈ బ్లేడ్ లాగానే అనమాట. ఇక్కడే ఉండిపోతారు. ఏమవుతుంది? ముందుకు వెళ్దాము, ఈ కష్టాలు నాకు వద్దు అని వెళ్తే బాగా నొప్పి తీసుకుంటారు. అమ్మో ముందుకు వెళ్ళలేక వెనక్కి వస్తారు. సరే అడ్జస్ట్ అవుదామని వెనక్కి వస్తారు. వెనక్కి వస్తే ఏమవుతుంది? రోజు పెయిన్, ఎన్ని సంవత్సరాలైనా కూడా అదే పెయిన్లో పడుతూనే ఉంటారు, పడుతూనే ఉంటారు. బట్ అలా ముందుకి వెళ్ళొద్దు, వెనక్కి వెళ్ళొద్దు, మరి అలానే ఉండిపోతారా? అలానే ఉంటే ఏమవుతుంది? టోటల్గా కట్ అయిపోతుంది, స్లో స్లోగా కట్ అయిపోతుంది, చచ్చిపోతారనమాట. ఇంకా అసలు మీకు ప్రాణాలు కూడా మిగలవు అనమాట. ఎంత మనిషికి ఎంత ఓపిక ఉంటుంది, ఎంత పెయిన్ తీసుకుంటారు. ఆ ప్రాణాల నుంచి మీరు బయటపడాలి. మీరు కష్టమైనా సరే దెబ్బలు ఓర్చుకొని, బాధ తీసుకొని అయినా సరే ముందుకు వెళ్ళండి, బయటపడండి, సేఫ్గా ఉంటారు. లేకపోతే టోటల్గా కట్ అయిపోతారు. మీ బాడీ కూడా మీకు మిగలదనమాట. ఇది మాత్రం అర్థం చేసుకోండి. మీరు అది ఏ ఎలాంటి రిలేషన్ అయినా సరే, ఏ రిలేషన్ అయినా సరే మీరు దెబ్బలు ఓర్చుకొని, బాధను తట్టుకొని ముందుకు వెళ్ళడానికే ట్రై చేయండి. బయటపడండి. బయటపడితే ప్రాణాలు మిగులుతాయి, లేకపోతే మీ ప్రాణం అనేది మిగలదు. ఎవరికైనా సరే దెబ్బలు ఓర్చుకొని నిలబడితే మళ్ళీ మానుతాయి. ప్రాణం పోతే ఏముంటుందండి? ఏమీ ఉండదు కదా. అందువల్ల వాళ్ళకున్న లక్షణాలు తెలుసుకోండి. ఆ లక్షణాల కనుక మీ లైఫ్లో వాళ్ళు ఉంటే కనుక వాళ్ళని దూరంగా పెట్టండి, వాళ్ళ నుంచి బయటపడండి. ఏ లైఫ్లో అయినా సరే, ఎవరైనా సరే హ్యాపీ లైఫ్ ఉండాలి అంటే మన లైఫ్లో ఈ టాక్సిక్ పీపుల్, ఈ టాక్సిక్ రిలేషన్ పీపుల్ ఉండకూడదని తెలుసుకొని వాళ్ళని దూరంగా పెట్టండి. కష్టమైన నష్టమైనా సరే వాళ్ళ నుంచి బయటపడండి. అక్కడే ఉండిపోతే ముందుకు వెళ్ళాలా వెనక్కి వెళ్ళాలంటే ప్రాణాలతో అయితే ఎవ్వరు మిగలరు అనమాట. మీ లైఫ్ బాగుండాలి, మీ ఫ్యూచర్ బాగుండాలి అంటే ఈ లక్షణాలు వాళ్ళ వాళ్ళకి దూరంగా పెట్టండి. టాక్సిక్ ఉన్న పీపుల్కి దూరంగా జరగండి. ఓకే, ఎస్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.